హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. గురుకుల టీచర్ jobs కి సంబంధించి ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో లెక్చరర్ పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. టోటల్ గా మనకు 26 ఖాళీలు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇందులో సెలెక్ట్ అయినటువంటి వారికి ప్రతి నెల 48,000 రూపాయల శాలరీ కూడా లభిస్తుంది. సో పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ముఖ్యమైనటువంటి సమాచారం అయితే దొరుకుతుంది. వివరాల్లోకి వెళ్తే గనక ఈ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూ అనేది మనకు హైదరాబాద్ లో ఉంటుందండి. సో ఎక్కడ ఏందనేది కూడా డీటెయిల్స్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎస్సీ గురుకులాల్లో వొకేషనల్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. సో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ, ఈ యొక్క సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి వొకేషనల్ లెక్చరర్ల పోస్టులకు దరఖాస్తులనైతే నిరుద్యోగుల నుంచి మరి ఆహ్వానించింది. ఇవి పూర్తిగా తాత్కాలికమైనటువంటి పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఒక ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. తాత్కాలిక బోధన కోసం అర్హత మరియు అనుభవం ఉన్నటువంటి వారు దరఖాస్తు చేయాలని చెప్పేసి కోరారు. ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ గ్రాఫిక్స్ కానీ యానిమేషన్ కానీ, సో ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి అంటే ఏ జూనియర్ కాలేజ్ లో ఖాళీగా ఉన్నాయి అనేటటువంటి వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి మీకు అవి చెప్పిన తర్వాత సో ఇక్కడ ఇంటర్వ్యూ ఉంటుంది అనే దానిపైన మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఖాళీల వివరాలు పోస్టు వారీగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. కంప్యూటర్ గ్రాఫిక్స్ అండ్ యానిమేషన్ CGA పోస్టులు 2 ఉన్నాయండి. సో ఇక్కడ మనకు చూసినట్లయితే హత్నూరా జూనియర్ కాలేజ్ బాలుర పాఠశాల బాలుర కాలేజ్ లో, అదేవిధంగా శంకర్పల్లి బాలుర కాలేజ్ లో ఉండడం జరిగింది. అదే విధంగా ఇక్కడ చూడండి, కంప్యూటర్ సైన్స్ CS 4 పోస్టులు ఉన్నాయి. హత్నూరా, శంకర్పల్లి, మణికొండ, వర్ధన్నపేటలో ఉండడం అయితే జరిగింది. ఇక్కడ చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ టెక్నీషియన్ పోస్టులు అండి, ICT అంటే 2 పోస్టులు ఉన్నాయి. హత్నూరా, శంకర్పల్లిలో ఉన్నాయి. అదేవిధంగా ఎలక్ట్రికల్ టెక్నీషియన్ సో 2 పోస్టులు ఉన్నాయి. ఈటీ అంటాం, కొండాపూరు, న్యాల్కల్లో ఈ యొక్క పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా టూరిజం హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ 3 పోస్టులు ఉన్నాయి. బట్వారంలో, జగద్గిరిగుట్ట, హుస్నాబాద్ లో ఖాళీలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్షిప్ OA అంటాం, సో ఇవి 2 పోస్టులు ఉన్నాయి. ఇందులో వికారాబాద్, జగద్గిరిగుట్టలో ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అదే విధంగా చూసినట్లయితే అకౌంటింగ్ అండ్ టాక్సేషన్ ఇందులో 4 పోస్టులు ఉన్నాయి. సో చింతకుంట, శంషాబాదు, ఆలేరులో ఈ యొక్క ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అదే విధంగా మనకు మనుగూరులో కూడా ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అదే విధంగా నెక్స్ట్ కమర్షియల్ గవర్నెన్స్ టెక్నాలజీ అండి, CGT అంటే ఒక పోస్ట్ ఉంది. బద్దెన్నపల్లిలో ఈ యొక్క వేకెన్సీ ఉంది. ఇన్సూరెన్స్ మార్కెటింగ్ పోస్టులు 2 ఉన్నాయి. సో చింతకుంట, శంషాబాద్ లో ఉండడం జరిగింది. అదే విధంగా ఫార్మా టెక్నాలజీ PT అంటే ఒక పోస్ట్ ఉంది. మహబూబాబాద్ లో ఈ యొక్క ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో మరి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళవలసినటువంటి తేదీ మరియు ఎక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనేటటువంటి అడ్రస్ ఇప్పుడు చూసినట్లయితే ఇంటర్వ్యూ వివరాలు ఇక్కడ చూడండి. జూలై 8వ తేదీన ఉదయం 9 గంటల నుంచి ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. స్థలం చూసినట్లయితే Saroor Nagar government girls Gurukula junior college Rangareddy జిల్లాలో ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది మీరు హాజరు కావాల్సి ఉంటుంది అనమాట. సో హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ యొక్క నెంబర్ లో సంప్రదించవచ్చు. అయితే ఇందులో సెలెక్ట్ అయినటువంటి వారికి ఇక్కడ చూడండి 48,000 శాలరీ అయితే పర్ మంత్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో అర్హత పత్రాలతో హాజరు కావాలని చెప్పేసి సూచించారనమాట. సో ఇతర వివరాల కోసం కూడా సొసైటీ అధికారిక వెబ్సైట్ ను సందర్శించాలని చెప్పడం జరిగింది. దాని యొక్క వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.